ఈ కుక్కలకు ఏమైంది? ప్రశాంతంగా పడుకోవలసిన కుక్కలు గుంపు కట్టి దారిన పోయే వారిపై ఎందుకు దాడి చేస్తున్నాయి? మొన్నటికి మొన్న రాజన్న siricilla జిల్లాలో ఇంట్లో పడుకున్న వృద్ధురాల్ని బయటకు లాక్కొచ్చి కొరికి చంపిన కుక్కలు మొన్న karimnagar లో ఇంటి ముందు ఆడుకుంటున్న చిన్నారి బాలుడిపై దాడికి తెగబడ్డాయి. తాజాగా జగిత్యాల జిల్లా మేటుపల్లి మండలం విట్టంపేటలో మహిళపై దాడికి తెగబడ్డాయి. దీంతో కుక్కలు కనిపిస్తేనే బయటకు రాని రోజులు వచ్చాయని ఉమ్మడి జిల్లా వాసులు భయపడుతున్నారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం విట్టంపేటకు చెందిన ఆకుల రాజమ్మ వ్యవసాయ పనుల కోసం కూలీలను పిలిచేందుకు వెళ్తుండగా రోడ్డుపై ఉన్న కుక్కల గ్యాంగు రాజమ్మపై దాడికి తెగబడ్డాయి. అందిన ప్రతి చోట కండలు ఊడేలా కరిచాయి. కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడిన రాజమ్మ అపస్మారక స్థితికి చేరుకోగా ఆమెను వైద్య చికిత్స కోసం మెట్పల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో కుక్కల బెడద తీవ్రంగా ఉందని, తమను కుక్కల బారి నుంచి కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
మందిని వీలమే ఇంతట పొలం కలుద్దని అలా పోతే ఆయనతో మేము వీలంగా పీలంగానే ఈ కుక్క ముంగడికి వచ్చే ఈమె మీద పడ్డదట.
ఇంకోళ్ళకి ఏమైనా కరిచింది ఒక ఆమెను.
ఈమెకే ఈమె మా అమ్మనే కానీ మేము వేరే ఊరు ఉన్నది రేగుంట.
ఓకే.